హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. చూసారు కదా, మా దేవుడి గది ఎప్పుడూ లేదు ఎన్ని రోజుల్లో ఇంత పువ్వులు లేకుండా, ఒక్క పువ్వు కూడా లేకుండా ఫస్ట్ టైం అయితే ఇది. కానీ తప్పని పరిస్థితుల్లో పూజ అయితే చేశాను. ఇంకో విషయం కూడా మీతో షేర్ చేస్తున్నానండి. పువ్వులు ఏది లేనప్పుడు మనం కొంచెం అక్షింతాలతో పూజ చేసుకున్నా పర్వాలేదంట. అలా నేను ఎక్కడో విన్నాను అనమాట. అలాగని చెప్పేసి మరీ ఎక్కువ ఎక్కువ అక్షింతలు వాడినా కష్టాలని చెప్పేసి కొంచెం అక్షింతలతో పూజ చేశాను. ఈరోజు పెన్సిల్ ఎరేజర్ స్టోరీ అయితే చెప్తున్నాను. నిన్న బుక్స్ అట్లయితే వేస్తాను, కానీ ఇంకా ఇవైతే మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పేసి చెప్పాను కదా. నిన్న దగ్గర దగ్గర పిల్లలిద్దరివి కలిపి నేను ఒక 70, ఒక 70 బుక్స్ దాకా అట్లయితే వేసి ఉంటాను. 2 రోజులైతే పట్టుకున్నానండి అట్లేయడానికి. అప్పటికైతే కంప్లీట్ అయింది. అవన్నీ అట్టలు వేసేసరికి అవి కూడా మీకు లాస్ట్ ఫైనల్లో చూపిస్తాను ఎన్ని అట్టలు వేసాను ఏంటనేది. ఇప్పుడు దీని గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే నేను చెప్పాను కదా, పూర్ణ మార్కెట్ వెళ్ళి అన్ని ఐటమ్స్ అయితే పిల్లలకి కావాల్సినవన్నీ తెచ్చానని చెప్పేసి అన్నీ ఒక్కసారిగా తెచ్చేసాను అనమాట. అంటే అస్తమానం కొంటే మనకి చాలా ఎక్కువ డబ్బులు పడిపోతాయి. అలా ఇలా మనం హోల్సేల్గా తెచ్చుకుంటే కనుక చాలా డబ్బులు మిగులుతాయి. అంటే చాలా అంటే చాలా, ఒక సగానికి సగం కాకపోయినా ఒక యావరేజ్గా పర్వాలేదు, బాగానే మిగులుతాయి. అవి ఇప్పుడు ఎలా ఏం తెచ్చాను, ఎంత కాస్ట్ పడింది ఏంటని మీకు డీటెయిల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు తెలిసిన వరకు, నాకు ఎంత తగ్గిందో ఏంటో వరకు నేనైతే చూపిస్తాను అనమాట. ఇప్పుడు మెయిన్ అయితే ఈ బాక్స్ గురించి మీకు ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎందుకు అంటే చూపిస్తాను చూడండి. ఇది ఉందా ఈ బాక్సు, కాలిక్యులేటర్ బాక్స్ అనమాట. ఇది నేను చూపిస్తున్నాను చూడండి. ఇది బాబు గడు ఎప్పటి నుంచో అడుగుతుంటే మేము ఎప్పుడు కొందాంలే కొందాంలే అని చెప్పి చాలా రోజులైతే అలా ఆశ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇది మనం షార్ప్నర్ అది పెన్సిల్ అది చెక్కుకోవడానికి అనమాట. ఇలా ప్రెస్ చేస్తే ఇది వస్తుంది. దీనికి వేస్టేజ్ కూడా ఇలా వచ్చేస్తుంది. ఇలా 2 కటర్స్ అయితే ఇచ్చారు. ఒకసారి 2 పెన్సిల్ చెక్కుకోవచ్చు అని చెప్పి. ఇంక ఇలా అయిన తర్వాత దీన్ని ఇలా ఓపెన్ చేస్తే ఇలాగా క్యాలిక్యులేటర్ వస్తుంది అనమాట. మనకి లోపల వైపు కావాలంటే ఇలా లోపల వైపు ఉంటుంది. ఇలా మనం ప్రెస్ చేస్తే కనుక ఇగోండి ఇలా బయట వైపు కూడా మనం కాలిక్యులేటర్ ఉపయోగించుకోవచ్చు. ఇది ఎప్పటి నుంచి అడగ్గా అడగ్గా ఈ రోజు అయితే వాడికి తీసుకున్నాను అనమాట. ఇది కూడా వేరే బుక్ స్టోర్లో కొన్నాం. అక్కడైతే వాళ్ళు ఓన్లీ బుక్స్ అమ్ముతారు. ఇంకా ఇవి ఇటువంటివన్నీ పక్క కొట్లో కొంచెం వెరైటీగా కావాలనుకుంటే పక్క కొట్టుకు వెళ్ళాలి. ఇంకా ఇంకో బుక్ ఇది చూసారు, ఇటువైపు కూడా టేబుల్స్ ఉంటాయి మనకి. ఈ లైటింగ్లో మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ అలాగ 10 టేబుల్స్ ఇలా అయితే ఉంటాయి. వాటి కోసం ఈ బాక్స్ అయితే తీసుకున్నాను. ఈ బాక్స్ మనం బయట కొంటే 150 రూపీస్ మ్యాక్సిమం, అంటే 150 130 ఉంటుంది. వాళ్ళైతే మనకి ఇది 90 రూపీస్కి వేసారు ఈ బాక్స్ అయితే.
ఇప్పుడు అది హైలైనర్ ఏంటో అంటారు దీన్ని. ఇది నేను ఇక్కడ ఆన్లైన్లో చూసినా 90 రూపీస్ ఉంది. అలా ఒకటి ఇస్తాడేమో ఏంటో అని చెప్పేసి ఆన్లైన్లో బుక్ చేస్తాను పాప అన్నా కూడా నేను వద్దన్నాను. ఎందుకు ఒక్కోసారి ఏంటంటే ఆన్లైన్లో మనకి ఎక్కువ అమౌంట్ తీసుకుంటే సింగిల్ సింగిల్ పీసులు కూడా వచ్చేస్తాయి, రిటర్న్ పెట్టి ఇవన్నీ పెద్ద తలకాయ నొప్పి. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే హోల్సేల్ షాప్కి వెళ్ళి తీసుకున్నాను కదా. దీని మీద MRP 125 rupees ఉంది, కానీ ఇది 90 రూపీస్కే ఇచ్చాడు అతను. ఇవి ఇగోండి ఎన్ని 5 వచ్చాయి అన్నమాట ఇవి. ఇంకా ఈ గమ్స్ అండి ఒకటే ఉంది, రెండైతే తీసుకున్నాను ఈ గమ్స్. మామూలుగా అయితే మనం ఒక 6 ఎన్ని తీసుకుంటే కనుక మనకి 20 రూపీస్కి, అంటే 25 ఉంది MRP. Minimum 6 bottles తీసుకుంటే 20కేనే ఇస్తారు. కానీ నేను రెండే తీసుకున్నాను, 22 రూపీస్ ఎంతో పడినట్టుంది. అంటే అక్కడ ఎక్కువ జనం వల్ల మనం లెక్క ప్రాజెక్టులకి ఎక్కువ యూజ్ అవుతాయి, కాకపోతే ఎక్కువ జనం వల్ల నాకు అంత ఎక్కువ ఎక్కువగా చెప్పడానికి నాకు అంత టైం సరిపోలేదన్నమాట. ఇది ఒకటే ఉంది, ఇంకోటి ఎక్కడ ఉండి ఉంటుంది, వీళ్ళు ఎక్కడ పెట్టారో నాకు తెలీదు. అంటే ఈ సామాన్లోనే ఉంటుంది. ఇవి పెద్ద పెన్సిల్స్ అన్నమాట, కలర్ పెన్సిళ్ళు. మామూలుగా అయితే దీని MRP 120 ఉంది, కానీ ఇది కూడా 80 రూపీస్ ఇలాగ వేసినట్టున్నారు. మనం బయట ఇక్కడ బుక్ స్టోర్లో కొనుక్కుంటే 120 అంటే 120 మహా అయితే ఒక 5 రూపీస్ తగ్గిస్తారు, అంతకు మించి తగ్గించరు మనకి. ఇది స్పార్కిల్స్ కూడా 2 షర్ట్లు తీసుకున్నానండి. బాబు గడికి ఒకటి, సారీ ఇది బాబు గడికి ఒకటి పాప ఒకటి అని తీసుకున్నాను ఈ స్పార్కిల్స్. నేను తొలి లాస్ట్ ఇయర్ ఏంటంటే నేను ఇలా హోల్సేల్గా తెచ్చుకోవాలని నాకు తెలియలేదు, అంటే ఇలా బయట కొనేసాను అనమాట. ఒక్కొక్కటి 100 రూపీస్ తీసుకున్నారు బయట, నేను తీసుకొచ్చి కొన్నాను పాప కోసం. ఇప్పుడైతే ఇవి 60 రూపీస్కి ఇలా ఇచ్చారు, ఒక్కొక్కటి 60 రూపీస్ ఇవి ఈ స్పార్కిల్స్. ఇంకా ఈ కలర్స్కి వస్తే ఇవి ఒక స్కెచ్లు అనమాట. ఇవి కలర్ పెయింట్స్ అంటారు ఇవి కూడా. ఇవి లాస్ట్ ఇయర్ నాకు పాప చెప్పింది కానీ నాకు తెలియలేదు, అంటే నేను బుక్ స్టోర్కి వెళ్ళి కొన్నాను కానీ ఇవి ఎక్కడ నాకు దొరకలేదు. సరే ఇది ఆన్లైన్లో చూడటమే చెప్పాను కదా, ఆన్లైన్ తలకాయ నొప్పి అని చెప్పేసి. ఇది బయట ఏమో దీని మీద కాస్ట్ ఏమో 200 ఉంది, కానీ వాళ్ళు 150కు 160కు ఇచ్చినట్టున్నారు. ఇవి కూడా చాలా బాగున్నాయి అనమాట. బాక్స్ కూడా బాగుంది, అంటే పడేయకుండా ఈజీగా బాగుంది కదా. ఇంకా ఇది ఇంకా స్పెషల్గా అంటే దీని గురించి చెప్పాలండి, ఎందుకంటే ఇది 180 ఉంది. నేను యాక్చువల్గా అయితే ఇవి ఒకసారి పాపకి ఇచ్చిన పౌచ్ నేను కొన్నాను, 25 రూపీస్ తీసుకున్నాడు. సరే ఇది 180 ఉంది, ఎంత కాస్ట్ ఇవన్నీ ఉంటాయి ఏంటో అని చెప్పేసి అయితే నేను అంటుంటే అయితే మీకు ఎందుకు నువ్వు తీసుకో, దాని మీద ఉన్నంత రేట్ కాదు, మా షాప్ రేట్ నాకు తెలుసు కదా అన్నారు. ఇది దీని ఒక్క ప్యాకెట్లో 12 ఉన్నాయండి, దగ్గర 12 ఉన్నాయి. కానీ వాడు ఎంతకి చెప్పాడు, నాకు మామూలుగా అయితే ఒక 100 రూపీస్కి కానీ 150కి, సారీ 150కి ఇలా ఇస్తాడని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. ఎందుకంటే 180 ఉంది. తీరా అక్కడికి వెళ్ళి అతనికి అడిగేసరికి 90 రూపీస్ అని చెప్పాడు. 12 పీసులు ఉన్నాయి, 12 పీసులు కూడా చాలా బాగా వర్క్ చేస్తున్నాయి ఇవి. అంటే జిప్పులు ఊడిపోయి ఉన్నాయేమో అని చెక్ చేసుకున్నాను, కానీ బాగున్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవి మనం బయట కొన్న దానికన్నా ఇది బెటర్ అన్నమాట. అంటే ఒక్కసారి అన్ని వాడుకుంటే జాగ్రత్తగా ఉంచుకుంటే ఒక్కొక్కటి తీసుకుంటే కనుక చాలా రోజులైతే వస్తాయి. ఇది ఒకటి తీసుకున్నాను. అలాగే పెన్సిల్ మనము బయట కొంటే ఒక్కొక్క పెన్సిల్ 6 రూపీస్ తీసుకుంటారు, కొంతమంది 5 రూపీస్ తీసుకుంటారు. నాకు 3 బాక్సులు కలిపి 3 బాక్సులు తీసుకున్నాను. 3 బాక్సులు కలిపి 150 రూపీస్ వేస్తారు. కానీ ఒక బాక్స్ మనకి 50 రూపీస్ పడింది. అదే దీని మీద కాస్ట్ ఎంత 70 ఉందన్నమాట. మామూలుగా అయితే మనకి ఎంత ఒక పెన్సిల్ 5 రూపీస్ ఇలా తీసుకుంటారు, 5 రూపీస్ 6 రూపీస్, కొంతమంది 7 కూడా తీసుకుంటారు. ఏమంటే ఇవి బ్రాండెడ్ అని చెప్తారనమాట. ఇవి 50 రూపీస్ 3 పెన్సిల్స్ తీసుకున్నాను. ఇంకా స్టాప్ ఇవి ఎరేజర్లు. మామూలుగా ఇది ఎరేజర్ 5 రూపీస్, కానీ మనం హోల్సేల్లో తెచ్చుకుంటే 3 రూపీస్ పడుతుంది. ఇది కూడా బాక్స్ ఎంత ఉంది, 60 రూపీస్ ఉంది బాక్స్. ఇది నాకు తెలిసి 40 రూపీస్ ఎంత వేసినట్టున్నారు. బిల్ అయితే నేను ఈ హడావిడిలో ఎక్కడో పెట్టేశాను అనమాట. అది నాకు వెతికాను కానీ కనిపించలేదు. జస్ట్ మీకు అంచనానైతే చెప్తున్నాను. కానీ అన్నిటి మీద బాగా తగ్గుతుందండి. అంటే మరీ తగ్గిపోయి సగానికి సగం వచ్చేయాలంటే ఎప్పుడు రాదనమాట. కొంచెం బెటర్ హోల్సేల్ షాపుల మీదకి వెళ్తే, మనం బుక్ స్టోర్కి వెళ్ళి కొనుక్కునే దానికి హోల్సేల్ షాప్కి వెళ్ళి కొనుక్కుంటే చాలా డబ్బులు అనేది కొంచెం మిగులుతాయి. ఇది జామెట్రీ బాక్స్. లాస్ట్ ఇయర్ ఒక జామెట్రీ బాక్స్ కొన్నానండి. అందులో ఒట్టి ప్లాస్టిక్స్ ఇచ్చాడనమాట పాపకి. అవి ఎంతకాలం మన్నలేదు కూడా. దగ్గర దగ్గర అడిగేసరికి 100 రూపీస్ తీసుకున్నట్టున్నాడు. ఇదిగోండి, ఇవి కూడా తొలిసారి చెప్పాను కదా అన్ని ప్లాస్టిక్ ఇచ్చాడని చెప్పేసి, ఈసారి పర్వాలేదు. ఇవైతే మన్నికైనా వస్తాయి. తొలిసారి ప్లాస్టిక్ ఇచ్చాడు, అసలు ఎన్ని రోజులు రాలేదు, విరిగిపోయి. మనకి చిన్నప్పుడు ఏంటంటే బాక్స్, జామెట్రీ బాక్స్ ఒకసారి కొనేసి దగ్గర దగ్గర ఒక 3 సంవత్సరాలు చక్కగా వచ్చేది. వీళ్ళు ఏంటంటే ఇయర్కి ఇయర్ అయిపోతున్నాయి అన్ని, ఏవి కొంటే అవి. ఒక పెన్సిల్ బాక్స్ కొన్నా, ఒక జామెట్రీ బాక్స్ కొన్నా, ఏది కొన్నా మనకి ఇంత మొత్తం మోడల్ బాక్స్ మనకైతే లేవే లేవన్నమాట. ఏదో చిన్న బాక్స్ ఇలా ఓపెన్ చేసుకుంటూ వచ్చేలా ఉంటే చాలు, దాన్ని పెద్ద విచిత్రంగా చూసి మనం తీసేవాళ్ళము. దాన్ని ఇంకా కొత్తగా మీలో ఎంతమంది గుర్తుందో లేదో నాకు తెలీదు, కొంచెం విచిత్రంగా తీసేవాళ్ళం అనమాట. ఏంటంటే పళ్ళుతో తీయడము అలాగా చిన్నప్పుడు జస్ట్ సరదాకి. ఇంకా ఇప్పుడు స్కూల్ బ్యాగులు కూడా చాలా విచిత్ర అంటే రకరకాల బ్యాగులు అయితే వచ్చేస్తున్నాయి. బ్యాగుల స్టోరీ మా చిన్నప్పుడు ఒక స్టోరీ అయితే చెప్తాను అనమాట. ఇప్పటికీ అది తలుచుకుంటే చాలా నవ్వు వస్తుంది నాకు. అది మీకు కూడా నేను షేర్ చేస్తాను. ఇవైతే పెన్స్. మనకి ఈ పెన్లు ఒక్కొక్కటి 4 రూపీస్. అదే హోల్సేల్లో తీసుకుంటే ప్యాకెట్ మొత్తం ఎంఆర్పి 80 రూపాయలు ఉంది ఒక్కొక్క బాక్స్లో. కానీ వాడు 60 రూపీస్కి ఇచ్చాడనమాట. 2 బాక్సెస్ తీసుకున్నాను. అలాగే ఈ స్కేల్ జస్ట్ మామూలుగా ఏంటంటారు లాస్ట్లో ప్రజెంటేషన్ లాగా ఇమ్మంటే స్కేల్ అయితే ఇచ్చారు వాళ్ళు. అలాగే ఈ క్రేన్స్కి వస్తే చెప్పాలండి, మెయిన్ ఈ క్రేన్స్ విషయం చెప్పాలన్నమాట. ఎందుకంటే మనం ఇదిగోండి ఈ చిన్న ప్యాకెట్ కొంటే కనుక మనకి 10 రూపీస్, కానీ 12 రూపీస్ తీసుకుంటాడు ఒక ఈ చిన్న ప్యాకెట్ క్రేన్స్కే. అది పెద్ద ప్యాకెట్ క్రేన్స్ చూసారా ఎంత బాగున్నాయో. మళ్ళీ ఇందులో కూడా చాలా పెద్ద సైజే వచ్చాయి ఇవి. ఇదిగోండి చూడండి ఎంత పెద్ద సైజు వచ్చాయో. ఇవి ఏంటంటే వీలు రాసుకోవడానికి వీలుగా ఉంటాయి. పడి లాస్ట్ వరకు ఇది మనం వాడచ్చు. అది చిన్నవి అయితే కనుక, చిన్నవి అయితే చాలు, అరిగిపోతే ఇంక పడేస్తారు, ఇంక ఇరిగిపోతే పడేయడమే అనమాట.
చాక్ పీస్తో రాసుకోవడానికి కూడా మనకు అవ్వదు. ఆ పెద్దవనుకు బాగా యూజ్ అవుతాయి, చిన్నవి ఏంటంటే ఇరిగిపోతాయి. ఆ పెద్దవి ఏంటంటే కొంచెం ఇరిగినా కూడా అది చిన్న చాక్ పీస్లా కూడా వాడుకోవడానికి బాగుంటుంది. బాక్స్ అంతా కలిపి ఎంత అనుకున్నారు? MRP 60 rupees ఉంది. మామూలు పని ఎంత తగ్గించేసారు అనుకున్నా అంత కాస్ట్ చేశారన్న 50 రూపీస్ 45 అంతే. మనకి ఈ చిన్న బాక్స్ ఎక్కడ, ఈ పెద్ద బాక్స్ ఎక్కడ? కానీ ఈ చిన్న బాక్స్ అయితే నేను కొనలేదులేండి, పిల్లలు బుక్స్తో వాళ్ళైతే ఇచ్చారనమాట. ప్రతి ఇయర్ ఇస్తారు, మనం తిరిగి వాళ్ళ బుక్స్తో పాటు వాళ్ళకి ఇచ్చి స్కూల్లో ఇస్తాము అని అంటారు. మరి ఇచ్చింది లేదో చూసింది లేదో మనకైతే తెలీదు. ఇవి షార్ప్నర్లు. ఈ షార్ప్నర్ల విషయానికి వస్తే ఇవి కూడా మనం ఒక్కొక్కటి 5 రూపీస్ లెక్క ఇలా కొంటాము. దగ్గర దగ్గర 20 పీసెస్ ఉంటాయి. వాళ్ళైతే 100 రూపీస్ తీసుకుంటారు. కానీ ఈ బాక్స్ నాకు 50 రూపీస్ వేశారు. ఇప్పుడు ఒక ఈ స్కేల్ అండి. ఈ స్కేల్ గురించి అయితే చెప్తాను మీకు. ఈ స్కేళ్ళు ఉన్నాయి కదా, ఇవి మనకి బయట కొంటే 7 రూపీస్ తీసుకుంటారు, 5 రూపీస్ తీసుకుంటారు. మొత్తం స్కేళ్ళు ఎన్ని ఉంటే 10 ఉంటాయి ఈ స్కేల్లో. 10కి వాళ్ళు ఏం చేస్తారంటే నాకు బాక్స్ అంతా కలిపి 50 రూపీస్ MRP ఉంది. 10 స్కేల్ అయితే ఉంటాయి, కానీ 5 రూపీస్ పడుతుంది. కానీ బాక్స్ అంతా కలిపి నాకు 30 రూపీస్కి వేస్తారు వీళ్ళు. బాగా ఇది కూడా బాగా ఇచ్చారనమాట. అంటే చెప్తున్నాను కదా, పూర్తిగా తగ్గిపోవాలి అని అయితే నేను చెప్పను. ఇంకా ఈ పెన్స్ విషయానికి వస్తే ఒక్కొక్క పెన్ 5 రూపీస్ ఇలా పడుతుంది. ఒక దాంట్లో 3 ఉంటే మొత్తం నేను 11 తీసుకున్నాను. ఎలాగా బ్లూ పెన్స్ 5 తీసుకున్నాను, బ్లాక్ పెన్స్ 2 తీసుకున్నాను, బ్లాక్ పెన్ 3 తీసుకున్నాను, రెడ్ పెన్ కూడా 3 తీసుకున్నాను. అంటే ఇయర్కి సరిపడేగా, అంటే మధ్యలో అయిపోతే ఇంక పెన్స్ పెన్సిల్ అనేది అయిపోతాయి కామనే. స్కెచ్లు అవి మాత్రం లాస్ట్ ఇయర్ లాస్ట్ వరకు ఉంటాయి. నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నాను. కొన్ని చిందరవందర అయ్యాయి కానీ పర్వాలేదు బాగా. లాస్ట్ ఇయర్కి అస్సలు పెన్నులు పెన్సిల్ అయితే మధ్యలో పెన్లే కొన్నాను తప్ప ఇంక పెన్సిల్ ఎరేజర్లు షార్ప్నర్ అస్సలు కొనలేదు. ఇది ఎంత ఒక్కొక్క పెన్ ఒక్కొక్క కట్ట మనకి 30 రూపీస్ పడుతుంది, కానీ వాళ్ళు 20 వేసారనమాట. ఇది కూడా చాలా తక్కువ పడింది. మనం అయిపోతే నేను ఈసారి ఎప్పుడైనా మళ్ళీ పూర్ణ మార్కెట్ వెళ్ళిపోతే ఇలా పెన్స్ మాత్రం పెన్నులు పెన్సిల్ మాత్రం అప్పుడప్పుడు తెస్తుంటాను, ఎందుకంటే ఇయర్కి సరిపోతాయి చాలా అని చెప్పేసి. ఇంకా మధ్యలో ఇక్కడ కొన్ను అలా చెప్పి తీసుకుంటాను. ఇంకా మెయిన్ అయితే ఈ ఫ్లాంక్ అండి, ట్రాన్స్ప్లాంటర్ ఏదో అంటారు. ఇదిగోండి ఇది ఈ ఫ్లాంక్ అయితే నేను ఇక్కడ ఒకసారి జెరాక్స్లో పిల్లల ప్రాజెక్టులు జెరాక్స్ కోసం వెళ్తే మా పాప ఫ్లాంక్ సడన్గా ఇరిగిపోతే అడిగాను అనమాట. అడిగితే వాళ్ళు ఎంత చెప్పారు తెలుసు, ఇది 130 150 రూపీస్ చెప్పారు. ఇంకా తగ్గదా అని అడిగినా కూడా అతను తగ్గదన్నారు. ఇంకా మనకి సరే నేను ఇంకా 1 మంత్ 2 మంత్స్ కోసం ఎందుకు అక్కడ కొనాలి, ప్రస్తుతానికి అడ్జస్ట్ అవ్వని చెప్పాను పాపకి. అంటే బాబుది అలా పాతది ఉంటే అలా ఇద్దరు కలిసి అడ్జస్ట్ అయ్యారు. ఇప్పుడు నేను హోల్సేల్ మార్కెట్కి వెళ్ళి తెచ్చాను కదా, ఇది నాకు ఎంత పడింది అంటే 120 రూపీస్ పడింది. చూడండి ఇది. ఇంకా ఇప్పుడు అసలు ఈ కలర్స్ అన్నమాట, ఈ కలర్ షీట్లు. ఈ కలర్ షీట్లు ఒక్కొక్కటి ప్రాజెక్టుల కోసం దేనికోసం అవసరమైతే బయట ఒక్కొక్కటి 5 రూపీస్ లెక్క ఇలా కొంటాను. 5 రూపీస్ బాగా తెలుసు, ఎక్కువగా మనం ప్రాజెక్టులు కొంటే 4 రూపీస్ లెక్క ఇలా ఇస్తారు. దీని మీద MRP ఎంత ఉందంటే 400 ఉంది. కానీ మనం షాపులో కట్టపలంగా కొన్ని 400కి అయితే ఇవ్వరు, మినిమం 300 ఇలాగా 300 250 లెక్క ఇస్తారు. నేను ఇది హోల్సేల్ షాప్లో మాకు 100 రూపీస్ వేశారు. ఎంత బాగా సేవ్ అయ్యాయి చూడండి డబ్బులు. వీటన్నిటికీ మామూలుగా నేను ఈ అంటే అన్ని ఎంఆర్పీలు అన్ని లెక్క వేసి చూస్తే నాకు దగ్గర దగ్గర 2000 దాకా దాటింది బిల్ అనేది. 2000 చిల్లర అయితే దాటింది. వాడేసిన దాని మీదకి ఇంకా నేను అన్నిటి మీదకి ఒక 10 కానీ 20 కానీ 5 రూపీస్ ఇలా ఎక్స్ట్రా వేసిక వాళ్ళ అంతా నాకు ఇవన్నీ కలిపి నాకు 1600 చిల్లర అయితే పడింది. అదే మనం ఇంట్లో బుక్ స్టోర్లో వెళ్ళి అస్తమానం కొనుక్కునేదానిక ఒక్కసారి ఇలా కొనేసి పెట్టుకుంటే కనుక చాలా డబ్బులు అనేది సేవ్ అవుతాయి. ఇంకా బ్యాగుల విషయానికి వస్తే మీకు ఒకటైతే చెప్పాలండి, చాలా అంటే చాలా మాకు అందరికీ దగ్గర దగ్గర మేము ఎంతమంది అన్నయ్యలు తమ్ముళ్ళు మా చెల్లికి అందరు కలిపి మేము మా చిన్ననాన్న ఇంట్లో అంటే 5th వరకు కొంతవరకు 7th వరకు అలా అంటే మా అమ్మ వాళ్ళది ఒరిస్సా అవడం వల్ల చిన్ననాన్న ఇంట్లో పిన్ని వాళ్ళ ఇంట్లో అలా మేము చదువుకునే వాళ్ళం అనమాట. ఇంకా బుక్స్ ఏమైనా బ్యాగ్స్ ఏమైనా కావాలి అనుకుంటే ఇయర్కి ఒకసారి మా తాత ఏం చేసేవారు మాకు, అందరు మా తాతయ్య వాళ్ళు వాడిన ప్యాంట్స్ అయితే ఉంటాయి కదా, ఇవి మామూలుగా అవి ఏంటంటారు కాటన్ జీన్ కూడా కాదు, క్యాజువల్గా ప్యాంట్స్ ఉంటాయి కదా కాటన్, మనకి పెద్దవాళ్ళు వేసుకుంటే ఆ ప్యాంట్లు బిట్లు ఉండేవి కదా, ప్యాంట్లు బాగా కొంచెం టైట్ అయిపోయినా ఇన్ కేస్ దానికి ఏదో ప్యాచ్ అయినా నాకు అంతగా ఎందుకు ఆ ప్యాంట్లతో కుట్టించారో అయితే నాకు తెలియదు, కానీ ఒక సిల్లీ విషయం అయితే మీకు చెప్పాలండి. అవి ఏంటంటే మాకు అందరికీ ఒకేలాంటి బ్యాగులు అయితే కుట్టించేవారు అనమాట. ఆ బ్యాగులు కూడా చాలా విచిత్రం, ఇప్పుడు అవి తంచుకుంటే మాకు అస్సలు నవ్వు ఆగదు మాకు అందరికి కూడా. ఆ బ్యాగులు వరుసగా మా అన్నయ్యకి, మా పెద్దన్నయ్య అంటే మా అన్నయ్య మా పెద్దమ్మ వాళ్ళ అదే మా పెద్దనాన్న కొడుకు వాడికి బ్యాగ్ ఉండేదో లేదో నాకు గుర్తులేదు, కానీ మా తమ్ముళ్ళిద్దరికి అలాగే నాకు మా చెల్లికి మా నలుగురికి అయితే మాత్రం కంపల్సరీగా ఈ బ్యాగ్ అనేది ఉండేది. ఎలా అంటే పొడువుగా మనకి ఇప్పుడు పొడువు హ్యాండ్ బ్యాగ్స్ వస్తున్నాయి కదా, అలాగా పెద్దగా కుట్టించేవారు అనమాట. ఇంతకు ఇంచుమించు బుక్స్ అన్ని అందులో పట్టేసేవి. అవి కొంచెం ఉంటే సైడ్ హ్యాండ్ బ్యాగ్లో వేసుకునేవాళ్ళు, మగవాళ్ళైనా మా తమ్ముడు వాళ్ళు కూడా అలాగే వేసుకునేవారు. అదే కొంత ఎక్కువ బరువు అయిపోయింది అనుకో, తలపైన మనం చూడండి ఇలాగా ఇప్పుడు సైడ్ నుంచి ఇలాగ మొత్తం జుట్టు అంతా కవర్ చేసి హెయిర్ బ్యాండ్ లా పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకొని ఇంకా బ్యాగ్లో పొడవు అయిపోతే అది సీటుకి వెనక్కి తగిలేదనమాట నడిచినప్పుడు చిన్నప్పుడు. అది పొడవు అయిపోతుంటే ఏం చేసేవాళ్ళం అంటే పైన చిన్న బొడుపులా ముడి కట్టేవాళ్ళం, ముడి కడితే చిన్న బొడుపులా వచ్చేదనమాట. నడుస్తుంటే అది సీటు వరకు రావడానికి ఆ బ్యాగులకి అది విచిత్రంగా ఉండేది. ఎంత విచిత్రం అంటే ఇప్పుడు అంత అవి ఇస్తే అసలు వీళ్ళు మన మొఖాన్ని వేసి కొట్టేస్తారేమో తెలియదు, కానీ మేము సైలెంట్గా అవే తీసుకొని ఇంకా బ్యాగులు వచ్చేసరికి గొప్ప చాలా అంటే అమ్మ కొత్త బ్యాగు కొత్త బ్యాగ్ అని చెప్పేసి చాలా సరదా పడిపోవాలి. ఇంకా దానికి చిన్న పాకెట్లు కూడా ఇచ్చేవారండి. ఆ పాకెట్లు జిప్పు ఉండేది కాదు, ఏముండేది కాదు, జస్ట్ పాకెట్ అనమాట. అంటే మా ఊర్లో రామాలయం దగ్గర పంతులు గారు, అతను గురువుగారు అంటాము, అతనికైతే మా తాత ఇచ్చేవారు, అతనే కుట్టేవారు. అవికి పాకెట్ ఉండేది, ఆ పాకెట్లో పెన్నులు పెన్సిల్ స్లేట్ పెన్సిల్ దాచుకునే వాళ్ళం అనమాట. చెప్తున్నాను కదా, ఒక బాక్స్ ఇస్తే దానికి విచిత్రంగా పళ్ళుతో తీసి ఎంతో ఎఫెక్షన్గా చూసేవాళ్ళం. ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా అవి ఏమైనా కనుక మా పిల్లలకి ఇస్తే, అంటే మా పిల్లలకి అవ్వచ్చు, మా తమ్ముడి పిల్లలకి అవ్వచ్చు, మా చెల్లి పిల్లలకి ఎవరికి ఇచ్చినా వాళ్ళు మా ముఖానికి వేసి కొట్టేస్తారేమో అని చెప్పేసి నాకు నేను అనేసుకుంటాను అనమాట. అంటే ఇంతవరకు పిల్లలు అప్పుడు పిల్లలు మన లెక్క వేరు, ఇప్పుడు లెక్క వేరు. వీళ్ళ జనరేషన్కి మన జనరేషన్కి చాలా తేడా. కాకపోతే ఏంటంటే మేము అంతగా అలా ఉండేవాళ్ళం ఇదివరకు. అంటే మా ఫ్రెండ్స్ కాళ్ళకు ఉన్నా కూడా మా తాతయ్య బ్యాండ్ మేళం అనమాట, అందరికీ ఒకేలాంటి బ్యాగులు కుట్టించేవారు. ఇది కూడా అంటే ఈ విషయం నేను ఎందుకు షేర్ చేస్తున్నానంటే, అంటే మా పిల్లల బ్యాగ్స్ కోసం ఈ ఇయర్కి ప్రతి ఇయర్ కంపల్సరీ వాళ్ళకి స్కూల్ బ్యాగులు అయితే కావాలి. అంటే ఈ ఇయర్ ఒక బ్యాగ్ తెచ్చామనుకోండి, వన్ బ్యాగ్ తెస్తే ఒక స్కూల్లో ఒకటి వదులుతారు, ఇక లాస్ట్ ఇయర్ది స్కూల్లో వదిలేస్తారు, ఈ ఇయర్ది అప్ అండ్ డౌన్ అటు ఇటు తీసుకెళ్ళడానికి తీసుకొస్తారు. అదే మనకి ఒక బ్యాగ్ ఇస్తే సంవత్సరం పొడుగున దాన్ని ఉంచుకొని ప్రతి సండే దాన్ని తడుపుకొని ఈ ముడులు కట్టుకొని పెద్ద స్టోరీ, బుక్స్ వర్షం వస్తే బుక్స్ తడిచిపోయి చాలా ఉండేది. కానీ ఆ బ్యాగ్ విషయంకి వస్తే మా నలుగురికి అయితే అస్సలు నవ్వు అనేది ఆగదనమాట. పెద్ద ఇంకా మాకు ఈ స్లాప్ ఇల్లు బీటలు ఇచ్చేస్తే చూడండి, అలా నవ్వేస్తాం మేమందరం తంచుకొని తంచుకొని. ఇప్పుడు అంటే జస్ట్ సరదా కోసం మీకు ఈ విషయం అయితే షేర్ చేశాను. అంటే ఈ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి నాకు అది గుర్తొచ్చింది కాబట్టి షేర్ చేశాను అనమాట. మనం అప్పుల్లో మనం ఏది ఇచ్చినా కూడా కాంప్రమైజ్ అయ్యి సరేలే అని లెక్కలు ఉండే. ఇప్పుడు వాళ్ళకి పిల్లలకి ఏంటంటే కాంప్రమైజ్ అయ్యేది ప్రసక్తే లేదు. వాళ్ళకి ప్రతీది కూడా కంపల్సరీగా అన్నీ కావాలి. దేనికి కూడా నా వాడి దగ్గర ఉందంటే దీని దగ్గర ఉండాలి, దీని దగ్గర ఉందంటే వాడి దగ్గర ఉండాలి. కాంప్రమైజ్ అవ్వడం చాలా కష్టం. కానీ నేను ఇప్పుడు ఇవన్నీ తీసుకొచ్చినా కూడా మా పిల్లలు చాలా జాగ్రత్తగా వాడతారు. మా వాడు కొంచెం షార్ప్నర్లు, ఎరేజర్లు, పెన్సిళ్ళు స్కూల్లో వదిలేసి అయితే వచ్చేస్తాడు. కింద పెన్సిల్ బెంచ్ కింద పడిపోతే మరి అవి తీయడనమాట, టీచర్ తిడతారని వదిలేస్తాడు, మళ్ళీ మరొకటి తీస్తాడు. పాప మాత్రం అన్నీ చాలా జాగ్రత్తగా వాడుకుంటుందిలేండి. తన వల్ల నాకేం కొంచెం లాస్ ఉండదు, వీడి వల్ల కొంచెం లాసు. కాకపోతే వీడు కొంచెం చిన్నవాడని చెప్పేసి ఒక్కొక్కసారి కాంప్రమైజ్ అవుతాను, ఒక్కొక్కసారి పెళ్లి జరుగుతుంటుంది అనమాట. ఇవండి మీరు కూడా ఇలాగే అంటే జస్ట్ సరదా కోసమే ఆ ఫన్నీ విషయం అనేది నేను షేర్ చేశాను. అంటే ఎవరైతే వాళ్ళు ఎవరు మీరు కూడా అలా బ్యాగులు కుట్టించుకొని వాడుకునే వాళ్ళు ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి తప్పనిసరిగా. ఇలాగైతే ప్రస్తుతానికైతే ఇలా పూర్ణ మార్కెట్ నుంచి తెచ్చుకొని ఇలా మనం కొనుక్కొని, మన పూర్ణ మార్కెట్ అని కాదు, మీకు దగ్గరలో హోల్సేల్ షాప్ ఎక్కడ ఉంటే అక్కడ తెచ్చుకుంటే కనుక చాలా వరకు డబ్బులు అనేది సేవ్ అవుతాయి. అంటే మరీ సగానికి సగం ఉండిపోమంటే ఉండిపోమండి, వాడు షాప్ వాడు కూడా తాను బతకాలి కదా, కుర్రోళ్ళకి జీతాలు ఇచ్చుకోవాలి, తాను బతకాలి కాబట్టి ఏదో కొంచెంలో కొంచెం మనకు సేవ్ అవుతాయి అనమాట. దాని బదులు ఒక 3 నోట్స్లో 4 నోట్స్లో కూడా మనకు ఎక్స్ట్రా కలిసి వస్తాయి, అంతే, అంతకు మించి అయితే ఏం లేదు. ఇంకా మీకు దగ్గరలో ఏమీ లేదా అంటే ఇంకా తప్పని పరిస్థితులు బుక్ స్టోర్లో కొనుక్కుంటాం. మనకి వీలుంటే కనుక పూర్ణ మనకి మార్కెట్లో ఏమైనా హోల్సేల్ షాపులు ఏమైనా దగ్గర ఉంటే కనుక ఇలా వెళ్తే డబ్బులు సేవ్ అవుతాయి అనమాట. ఇంకా బుక్స్ అట్లయితే దగ్గర దగ్గర 70 వరకు ఉంటే 2 డేస్ కష్టపడ్డాను, మెల్లికైతే వేసేసాను అనమాట. ఇంకా టీ పై పట్టలేదని పక్కన పెట్టారు. ఇంకా మళ్ళీ ఇంకా పెన్సిళ్ళు, ఎరేజర్లు, షార్ప్నర్లు ఇవన్నీ తెచ్చుకున్నాను కదా, చాలా వరకు అయితే డబ్బులు అయితే సేవ్ చేశాను అనుకుంటున్నాను. మీరు కూడా అలాగే తెచ్చుకొని డబ్బులు అనేది సేవ్ చేసుకోండి. పిల్లలకి ఇంకా దాని మీద ఇంకా ఎక్స్ట్రా ఏమైనా కలిసి వస్తాయని చిన్న ఆశ అనమాట. ఇంకా బ్యాగులు అయితే కొత్త బ్యాగులు అయితే రాలేదు, వచ్చిన తర్వాత వాటిని కూడా ఒక స్టోరీ అనేది చెప్తానన్నమాట. ఈ వీడియో ఎలా ఉంది, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.